దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లునుగాక. ప్రతినిత్యం ఇలా వాగ్దానం చూస్తున్నారు, మీతో ప్రతినిత్యం ఇలా మాట్లాడుతున్నాను. వాగ్దానం అనేకులకు షేర్ చేయండి, వినండి, వాక్యం వినండి, మనసు పెట్టండి. యెషయా గ్రంథం అరవై అధ్యాయము పంతొమ్మిదో వాక్యాన్ని ఒకసారి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలుగిచ్చుటకై చంద్రుడు ఇకనూ ప్రకాశింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును, నీ దేవుడు నీకు భూషణ కిరీటముగా ఉండును. దేవునికి స్తోత్రం. చాలాసార్లు మన జీవితంలో ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఆ రోజుకి ఎన్ని గంటలు అంటే ఇరవై నాలుగు గంటలు, అది మనందరికీ తెలిసిందే. చంద్రుడు కొన్ని గంటలు ప్రకాశిస్తే సూర్యుడు మరికొన్ని గంటలు ప్రకాశిస్తూ ఉంటాడు. సూర్యుడు చంద్రుడు అనేది పెద్ద జ్యోతి చిన్న జ్యోతులుగా దేవుడు నిర్మించారని ఆది కాండంలోనే దేవుడు సెలవిచ్చాడు. పెద్ద జ్యోతిగా సూర్యుడిని, చిన్న జ్యోతిగా చంద్రుణ్ణి దేవుడు నిర్మించాడు. అయితే ఈ వేళ మీతో నేను చెప్పేది ఏంటంటే, సృష్టించిన దేవుడు కూడా సూర్యుడు ప్రకాశించడు, చంద్రుడు ప్రకాశించడు అని అంటూ, నేనే నీకు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును, నీ సూర్యుడికను అస్తమింపడు అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. మీకు ఒక విషయం తెలుసా? మన జీవితంలో చాలా సూర్యుళ్ళు ఉన్నారు, చాలా చంద్రుళ్ళు ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఇది లేకపోతే నా జీవితం లేదు అని అనుకునేది ఒక సూర్యుడు, ఇది లేకపోతే నా బ్రతుకు లేదు అనేది ఒక చంద్రుడు. చాలా జాగ్రత్తగా ఈ మాటలు మీరు అర్థం చేసుకొని వినాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నా. కొన్ని సందర్భాల్లో ఈ జాబ్ లేకపోతే నేను బ్రతకలేను, కొన్ని సందర్భాల్లో ఈ కుటుంబం లేకపోతే నేను బ్రతకలేను, కొన్ని సందర్భాల్లో ఈ యొక్క ఈ యొక్క ధనం లేకపోతే నేను బ్రతకలేను, ఈ వ్యాపారం లేకపోతే బ్రతకలేను, ఈ మనుషులు లేకపోతే నేను బ్రతకలేనని చాలాసార్లు ఏం చేస్తూ ఉంటామంటే, మనుషుల్ని అడ్డం పెట్టి మనం ఏం చేస్తూ ఉంటామంటే వాళ్ళ మీద పరిపూర్ణంగా మనం ఆధారపడిపోతూ ఉంటాం. సంగమా, ఈవేళ ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో ఒకవేళ నీవు నమ్మిన వారు ఈ రోజు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారేమో, ఈ రోజున వీళ్ళు ఉంటారు అనుకునే వారు నీ చేతిని విడిచిపెట్టి వెళ్ళిపోయారేమో, ఈ రోజున వీళ్ళు నాతో ఉంటారు అనుకునేవారు ఈ రోజున నీ చేతిని విడిచిపెట్టి నేను దూరం చేసుకొని వెళ్ళిపోయారేమో. కానీ ఒక మాట నీకు తెలుసా?
సూర్యుడు లేకపోయినా చంద్రుడు లేకపోయినా యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండి ఆ సూర్యుడు ఇంకెన్నడూ నీ జీవితంలో అస్తమించడు అని ప్రభు మాట్లాడుతున్నాడు. అవును, ఇది వాస్తవం. ఏంటి ఆ వాస్తవం అనంటే, మనుషులు విడిచినా నిన్ను విడిచిపెట్టే యేసు ప్రభు నీ యొక్క దేవుడు నిన్నెన్నడూ విడిచిపెట్టనని చెప్తున్నాడు. ఒకవేళ మనుషులు నిన్ను వదిలేయొచ్చు, నీ పరిస్థితులు బాగోలేదనో, నీ మాట తీరు బాగాలేదనో, లేదా నీ ప్రవర్తన బాగాలేదనో, వాళ్ళకి నచ్చినట్టు నువ్వు ప్రవర్తించడం లేదనో, వాళ్ళకి నచ్చినట్టు నువ్వు బ్రతకలేదనో, మనుషులందరూ ఒకవేళ నీ చేతిని విడిచిపెట్టవచ్చు. మనుషుల ప్రేమ రెండు దినాలు ఉంటుంది, మూడు దినాలు ఉండకపోవచ్చు. కానీ దేవుని ప్రేమ మాత్రం శాశ్వతమైన ప్రేమ. యేసయ్య ప్రేమ అది శాశ్వతమైన ప్రేమ, అది అస్తమించే ప్రేమ కాదు. సూర్యుడన్నా అస్తమిస్తాడేమో, చంద్రుడన్నా వెళ్ళిపోతాడేమో, కానీ యేసు ప్రభు మాత్రం నీ జీవితంలో నుండి ఎన్నడూ వెళ్ళిపోడు, వెళ్ళిపోని దేవుడు అని ఖచ్చితంగా నేను చెప్పగలను. అందుకని కదా ఈవేళ ఆయన ఆత్మస్వరూపిగా మందిరాల్లో, సేవల్లో ఏం చేస్తున్నారు అంటే సంచరిస్తా ఉన్నాడు. ఆయన ఆత్మస్వరూపిగా తిరుగుతున్నాడు, ఆత్మ అయి ఉన్నాడు ఆయన. షద్రకు, మేషాకు, అబేద్నెగోలను ముగ్గురు భక్తులు అగ్నిగుండంలో పడినప్పుడు ఆత్మగానే ఆయన సంచరించాడు. అలాగనే ఎమ్మాయి మార్గంలో ఇద్దరు వెళ్తున్నప్పుడు ఆత్మస్వరూపిగానే వారితో పాటు మూడో వ్యక్తిగా నడిచాడు. ఈవేళ నేను మీకు చెప్పే మాట ఒకే ఒక మాట, ధైర్యం తెచ్చుకో. నీ సూర్యుడైన యేసు ప్రభు, ఈ నీతి సూర్యుడైన యేసు ప్రభు అస్తమించనని చెప్తున్నాడు. నీతో ఉంటాడు. ఆయన నిన్న నేడు నిరంతరం మారని దేవుడు. పరిస్థితులు మారిన ఆయన మారని దేవుడు. శ్రమలు కలిగిన ఆయన మారని దేవుడు. ఇబ్బందులు కలిగిన ఆయన మారని దేవుడు. అందుకనే ఉన్నవి అయినను, రాబోవి అయినను, దేవదూతలైనను, ప్రధానులైనను, కెరూబులైనను, సెరాపులైనను, పర్వతములైనను, లోతైనను, ఎత్తైనను, కొండలైనను, ఏవి కూడా దేవుని ప్రేమ నుండి నిన్ను ఎడబాప లేవని ఖచ్చితంగా నిన్ను నీతో నేను చెప్పగలను. అందుకనే ఆ ప్రేమ శాశ్వతమైన ప్రేమ, ఆ ప్రేమ బలమైన ప్రేమ. ఆ ప్రేమ కొరకు మీరు సిద్ధపడి ఉండండి. కుడి ఎడమలకు మీరు తప్పిపోకండి. నమ్మదగిన దేవుణ్ణి మీరు కలిగి ఉన్నారు. ఆయన మీతో ఎప్పుడూ ఉంటూనే ఉంటాడు. ధైర్యం తెచ్చుకోమని ప్రభు సన్నిధిలో చెప్తున్నా. కాబట్టి ఈ సూర్యుడు వెలిగివ్వకపోయినా, ఈ చంద్రుడు వెలిగివ్వకపోయినా, నజరేయుడైన యేసు, ఆ నీతి సూర్యుడైన ప్రభు నీ జీవితంలో వెలుగునివ్వబోతున్నాడు. చీకట్లో ఉన్నావా? అనారోగ్యంలో ఉన్నావా? బంధకాల్లో ఉన్నావా? శోధనలో ఉన్నావా? అప్పుల్లో ఉన్నావా? ఆత్మీయతను కోల్పోయి బాధపడుతున్నావా? ఏ స్థితి నీలో ఉంది? కుటుంబానికి రక్షణ లేదని ఏడుస్తున్నావా? ఏ స్థితి నీలో ఉంది? పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ధైర్యం తెచ్చుకో. ప్రేమ కలిగిన పరిశుద్ధమైన తండ్రి, ఈవేళ నీ సన్నిధిలో ప్రభువా బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా. నీతి సూర్యుడా, మీరెన్నడూ వీరి జీవితంలో అస్తమించరని నేను ఖచ్చితంగా చెప్పి ఉన్నాను. అవును తండ్రి, ఏ ఒక్కరిని కూడా ఈ వాగ్దానం చూస్తున్న వారిని చేతులు వదలొద్దు. వారిని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాను.
వారితో మీరు ఉండమని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడే నీ అభిషేకం వారి మీద బలంగా దిగివచ్చును గాక. ప్రతి అడ్డంకులను యేసు నామంలో బంధిస్తున్నాను. మీరు మాత్రమే కృపను అనేకులకు మీరు ఆశీర్వాదకరంగా మార్చమని, బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా మీరు జయమును ప్రార్థిస్తూ మీ కొరకు నిలబెట్టమని, దీవించమని, ఫలభరితంగా చేయమని, బిడ్డలకి నీతి సూర్యుడిగా మీరు ఉదయించమని ప్రార్థిస్తూ యేసు నామం ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు నమ్మదగిన వాడు. నీతి సూర్యుడు మీ జీవితంలో ఇప్పుడు ఉదయిస్తూనే ఉంటాడు, ప్రకాశిస్తూనే ఉంటాడు. ఆయనకి ఎప్పుడు అస్తమయం లేదు. ధైర్యం తెచ్చుకోండి. అనేకులకి వాగ్దానం షేర్ చేయండి. అవసరం ఉంటే కాంటాక్ట్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.